మీ విశ్వాసం బలహీనంగా ఉందా? మీ విశ్వాసం బలంగా ఉందా? అసలు మీ విశ్వాసం లేకుండా ఉందా? ఒకసారి దీన్ని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. చూడని దాన్ని ఉంది అని నమ్మి విశ్వాసంతో ప్రారంభమైన మన విశ్వాస జీవితం రోజు రోజుకి ప్రభువుని మన కళ్ళతో చూడకపోయినా, రూపంగా చూడకపోయినా, ప్రభు యొక్క నిజాయితీని, ఆయన యొక్క నిజత్వాన్ని, రియాలిటీని అది ప్రతిరోజు మన జీవితంలో మనం అనుభవిస్తూ ముందుకు వెళ్ళే ఈ విశ్వాస జీవితంలో are you stable? Are you strong? Are you perfect in your faith? మీ విశ్వాస జీవితం ఎలా ఉంది? సహజంగా మన విశ్వాసం రోజు రోజుకి ఏమవ్వాలి? ఎదగాలి. మన విశ్వాస జీవితం రోజు రోజుకి పర్ఫెక్ట్ అవ్వాలి. రోజు రోజుకి మన విశ్వాస జీవితం విషయంలో దేవుడు సాటిస్ఫై అవ్వాలి. దేవుడు సంతోషించే దేని బట్టో తెలుసా? బైబిల్ చెప్తుంది, దేవుడు ఉన్నాడు అని ఏం చేయాలంటే మనం నమ్మాలి. ఆయన దేన్ని బట్టి ఆనందిస్తాడు? విశ్వాసాన్ని బట్టే. విశ్వాసము కలిగి ఉండుట దేవునికి ఏంటి? ఇష్టం. కాబట్టి ఈరోజు ఒక ఉదాహరణ మీతో చెప్తాను. The father of faith గా పిలువబడుతున్నటువంటి అబ్రహాం జీవితాన్ని ఒక్కసారి చూసుకొని మన జీవితాన్ని ఒక్కసారి పోల్చుకోవాలి. బైబిల్ దృష్టాంతరాలు మనకెందుకు దేవుడు ఉంచాడు అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దేవుడు మనతో మాట్లాడడానికి. బైబిల్ చెప్తుంది, అసలు నమ్మడానికి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడంట. ఎంతోమంది దేవుళ్ళు అని పిలవబడే విగ్రహాలను అమ్ముకునే ఈయన మాట్లాడని దేవుళ్ళు ఎంతమంది ఉన్నా మాట్లాడే దేవుడు ఒక ఆయన ఉన్నాడు అని స్వరాన్ని విన్న తర్వాత ఆయనకు అర్థమైంది. ఈ నమ్మే దేవుళ్ళందరూ ఎవరు? మాట్లాడని దేవుళ్ళు. కానీ ఈయన మాట్లాడుతూ ఆ వ్యాపారం చేసేవాడు, ఈయన మాట్లాడుతూ వాళ్ళ నమ్మేవాడు. కానీ ఇప్పుడు జరిగిందేంటి? ఈయనతో మాట్లాడే దేవుడు, డైరెక్ట్గా మాట్లాడిన దేవుడు, నీ దేశాన్ని, నీ ఇంటిని, నీ స్వజనులను వదిలేసి నేను చూపించే దేశానికి రా అని పిలిస్తే ముఖం చూడకుండా, ఎవ్వరు గతంలో అనుభవం లేకుండా విన్న వెంటనే లోబడ్డానికి గల కారణం ఏమిటంటే, నేను దేవుళ్ళు అని అమ్ముతున్నటువంటి వీళ్ళెవ్వరూ కూడా నాతో మాట్లాడినోళ్ళు కాదు, నిజంగా ఈయన దేవుడు కాబట్టి నాతో ఈయన మాట్లాడాడు. Let me go, let me leave my premises అని ఆయన తన యొక్క ప్రెమిసెస్ని వదలడానికి గల కారణం ఏమిటంటే he heard the word. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ప్రారంభించిన తన విశ్వాస జీవితం, God gave him some promises, multiple promises. అందులో ప్రాముఖ్యమైన ప్రామిస్, ఒకసారి ఆకాశ నక్షత్రాలు లెక్కపెట్టు, కొన్ని లెక్కపెట్టి లెక్కపెట్టలేను అన్నాడు. లేకపోతే ఇసుక రేణువులన్నా లెక్కపెట్టు, అవి కూడా చేయలేను అన్నాడు. నీ పిల్లల్ని అట్ట చేస్తానన్నాడు. నీ పిల్లల్ని ఇలా చేస్తా. Wow, what a blessing. Sarah, దేవుడు మనకి ఇంతమంది పిల్లల్ని ఇస్తాడట అని అంటే అట్లాగండి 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 అనే దానికి వచ్చేసాడు. దేవుడు మాట్లాడింది, దేవుడు చెప్పింది జరగలేదు, దేవుడు చెప్పింది పొందలేదు. కానీ వాళ్ళ శరీరాలు చూస్తే పొందేటువంటి స్థాయిని దాటేసి, హెబ్రీ పత్రికలో ఉంది, మృతతుల్యుడైన అబ్రహాము. మృతతుల్యమైన శరీరం అంటే ఆ శరీరం ఏమైపోయింది? చచ్చిపోవడానికి దగ్గరకు వచ్చే శరీరం ఎలా దాని రంగు తగ్గిపోయి, దాని యొక్క ఆకర్షణ తగ్గిపోయి, బలం తగ్గిపోయి, స్ట్రెంగ్త్ తగ్గిపోయి, పట్టుత్వం తగ్గిపోయి ఎట్లా అయిపోతుందో మృతతుల్యమైన శరీరంగా మారిపోయింది. మరి ఇలాంటప్పుడు విశ్వాసం ఏమవ్వాలి? ప్రభువా, నువ్వు పిలిచినప్పుడు చాలా బలంగా ఉన్నాను, శారా చాలా అందంగా ఉండేది, కానీ ఇప్పుడు ఇద్దరం నువ్వు చెప్పింది ఖచ్చితంగా జరగదు అనే ఫిజికల్ స్టేటస్కి వచ్చేసాం. అయినా ఒక్కటి నమ్మాడంట, వాగ్దానం చేసిన వాడు నా శరీరం ఎట్లున్నా ఆయన మాత్రం నమ్మదగినవాడు అన్నాడు. ఏం చేస్తాడో తెలియదు, ఎట్లా చేస్తాడో తెలియదు, వాగ్దానం చేసినోడు మాత్రం నమ్మదగినవాడు. అబద్ధాలు ఆయన చెప్పడు. అబద్ధాలు ఆయన చెప్పటానికి నేను నరుణ్ణి కాదు అని చెప్పాడు. నేను దేవుణ్ణి, నేను దేవుడుగానే పనిచేస్తా. ఆమేన్. మరి ఎట్ట జరుగుద్ది? వన్ ఫైన్ డే దేవుడు వచ్చి, అరే రే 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 చాలా బాబు చాలా ముసలోడు అయిపోయావే, అయ్యో మీ ఆవిడ మరి ఇట్లా అయిపోయిందా, పళ్ళుడు కూడా ఊడిపోయినాయే, జుట్టు పిలక జుట్టు అయిపోయిందా, అరే రే ఇంకొద్దిగా ముందు రావాల్సింది కాదు నేను అని ఆయన అసలు వీళ్ళ ఫిజికల్ స్ట్రక్చర్ గురించి ఆయన అసలు ఆలోచించలే, అసలు చెప్పలా, అసలు మాట్లాడలే. ఇంటికొచ్చాడు, అన్నం తిన్నాడు, వచ్చే ఈ రోజుకి మీ కౌగిట్లో ఒక కుమారుడు ఉంటాడని చెప్పాడు. మరి ముసలితనం, సామర్థ్యం లేనితనం, మరి బలహీనత, స్త్రీ ధర్మం ఉడికిపోయిన పరిస్థితులు, ఇవన్నీ ఏంటి? ఆయన అంటే ఏయి రావాలో అవన్నీ వచ్చేస్తాయి. నువ్వు చూస్తున్న దాన్ని ఆయన ఎప్పుడు చూడ్డు. నువ్వు చూసి కంగారు పడుతున్న దాని విషయం ఆయన ఎప్పుడు చూసి కంగారు పడ్డు. ఏది నీ విశ్వాసాన్ని వీగిపోయేటట్లు, ఏది నీ విశ్వాసం విషయంలో నువ్వు జారిపోయేటట్టు వస్తుందో చూపిస్తుందో అస్సలు దాన్ని పరిగణలోకి తీసుకోడు. ఆయన మాటకున్న శక్తి ఏంటంటే, if he speaks, the word itself will prepare the requirements. ఆ వాక్కే, ఆ మాటే కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నిటిని, అవసరతలన్నిటిని ఏం చేసుకుంటుంది? సమకూర్చుకుంటుంది. బలహీనమైన శరీరం ఏమైంది? బలమైన శరీరంగా మారింది. ఇస్సాకు ఒక్కడే కాదు, శారా చచ్చిపోయిన తర్వాత సార్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ మగపిల్లలు పుట్టారు ఈయనకి. ఒకడికే దిక్కులేదురా అంటే దేవుడు ఒక్కసారి టచ్ చేస్తే, దేవుడు ఒక్కసారి టచ్ చేస్తే, తన వాక్కుని వాగ్దానాన్ని ఇస్తే, వాక్కుకున్న పవర్ ఏంటంటే స్పిరిచువల్ రిక్వైర్మెంట్స్ని, ఫిజికల్ రిక్వైర్మెంట్స్ని రెండింటినీ కూడా సమకూర్చగలిగిన శక్తి దేవుని వాక్కుకుంది. అందుకనే ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకల మీద ఏం చేయి? మాట్లాడు, మంత్రం పెట్టు, లేకపోతే నీళ్లు జల్లు, లేకపోతే నూనె రాయి. ఏం చెప్పలేదు ఆయన. ఏమన్నాడు ఆయన? మాట్లాడు, మాట్లాడు. ఏం మాట్లాడు? యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, నీ ఇష్టం వచ్చింది మాట్లాడు బాకు. మళ్ళీ నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇట్లంట అట్ల. యెహోవా చెప్పింది, యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని చెప్పు. నేను మొన్న కోరుకున్నదేమనగా, నాకు ఇష్టమైంది ఏమనగా, చాలా సంవత్సరాల నుంచి డిజైర్ ఈ కాదు. నువ్వు చెప్పాల్సిందేంటి? యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని నువ్వు చెప్తూ ఉంటే గడగడ గడగడ గడమని శబ్దం అంట అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ ఒకటి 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 వస్తాయి. మృతతుల్యమైన శరీరం మాట చెప్పి వెళ్ళిపోయిన తర్వాత పిల్లోని కంది. అందరు చూసి నవ్వుతున్నారంట. ఏం పేరు పెడదాం షారా, ఏం పేరు పెడదాం షారా, ఏం పేరు పెడదాం షారా అంటే వచ్చిన వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ఏమంటారంట? నవ్వుతున్నారు. ఇంకేం పెడదాం, వచ్చిన వాళ్ళందరూ ఏమని పెట్టమంటున్నారు? నవ్వని పెట్టమన్నారు. ఇస్సాకు నవ్వని పెడదాం. అందుకు వచ్చిన వాళ్ళు నవ్వడమే కదా. ఈ ముసలోడికి దసరా పండుగ ఏంటి అంటున్నారు కదా. Let us keep a name laughter. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise God. Check your faith levels. దేవుడు నిన్ను శోధించినప్పుడు, సమృద్ధిగా చక్కని కుమారుడినిచ్చి చక్కగా ఆడుకుంటుంటే మళ్ళీ వచ్చి ఏమంటాడు? నీ కొడుకుని తీసుకొచ్చి దహన బలి అర్పించే అన్నాడు. ఇది ఇంకా బాధ. అప్పుడు కూడా ఏం చేయలేదు ఆయన, చక్కగా తీసుకెళ్ళిపోయాడు. చంపటానికి రెడీ అయితే ఆగో అని దేవుడు ఆపుకోవాల్సి వచ్చింది. ఈ ఈయన ఆగటం కాదు, దేవుడే ఆపుకోవాల్సి వచ్చింది అబ్రహాముని. ఆయన విశ్వాసం ఏంటంటే, నా కొడుకు కాలి బూడిదైపోయినా ఆ బూడిదలో నుంచి నా కొడుకును మళ్ళీ తీసుకొచ్చి బయటికి ఇచ్చేస్తాడు. నా దేవుడు దానికి సమర్థుడు. హల్లెలూయా. చూడని దేవుణ్ణి నమ్మాడు, దానికోసం ఇల్లు వదిలాడు. మనుషులందరూ ఆక్షేపిస్తున్న వాగ్దానం కోసం ఎదురు చూశాడు. దేవుని పరిశోధనలో నిలిచి పరలోకంలోనే ఆధిక్యత పొందే స్థాయికి వెళ్ళిపోయాడు. తన విశ్వాసపు గ్రాఫ్ ఎలా ఉంది చెప్పండి? How is your faith? మీ విశ్వాసంలో రోజు రోజుకి మీరు అభివృద్ధి పొందుతున్నారా? కొన్ని ఛాలెంజెస్, కొన్ని కష్టాలు మిమ్మల్ని దిగజార్చడానికి కాదు, మీకు మెట్లు అవి. మెట్టు ఎక్కి ఇంకొక మెట్టు ఎక్కినట్టు ఈ మెట్టు ఎక్కిన తర్వాత ఇంకొక మెట్టు ఎక్కడానికి ఉపయోగపడేదే మీ యొక్క సమస్య, మీ యొక్క కష్టం. దేవునికి స్తోత్రం కలుగును గాక.